Andhra Pradesh deputy C M Pawan Kalyan గారి యొక్క వింత ధోరణి చూస్తే విచిత్రంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది. ఆయనకి ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ లేదా జనసేన కార్యకర్తలు కానీ Pawan Kalyan గారు ముఖ్యమంత్రి కావాలని ఆయన పాల్గొన్న ప్రతి సభలో కూడా సీఎం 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 అని స్లోగన్స్ ఇస్తూ మరి ఆయన ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అవుతాడని అందరూ చాలామంది ఆశించడం జరిగింది. మరి తదనంతరం ప్రభుత్వం కూటమి ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి మెజారిటీ స్థానాలు వచ్చినాయి కాబట్టి ఆటోమేటిక్గా ఆయనకు సపోర్ట్ చేయడం కూడా జరిగింది. అంతవరకు బాగానే ఉంది. కానీ సాక్షాత్తు అసెంబ్లీలోనే Pawan Kalyan గారు చాలా స్పష్టంగా పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని నేను ఆశిస్తున్నాను, కూటమి ఇలాగే కొనసాగుతుంది పదిహేను ఇరవై సంవత్సరాలు అనటం చూస్తూ ఉంటే జనసేన కార్యకర్తలకి ఏం మాట్లాడాలో అర్థం కానిటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈయన ముఖ్యమంత్రి కావాలని ఈయన అభిమానులు కోరుకుంటా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి కావాలని ఆయన కోరుకుంటా ఉన్నారు. అంటే ఈ విధంగా లొంగిపోతాడని, ఈ విధంగా బానిసలాగా అయిపోతాడని ఏ ఒక్కరు కూడా ఊహించలేదు.